Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి వివిధ ఉద్యోగాలను భర్తీ చేసడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీపీఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏపీపీఎస్సి నుంచి ప్రస్తుతం ఎటువంటి నోటిఫికేషన్స్ విడుదల కాలేదు. గతంలో విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ కు సంబంధించి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు అనే విషయం కూడా క్లారిటీగా లేదు. కాబట్టి ఏపీపీఎస్సిని సమూలంగా ప్రక్షాళించి మరి ఉద్యోగ నోటిఫికేషన్స్ పరీక్షలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు విడుదల చేయాలని నిరుద్యోగులు కోరుతున్నారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీపీఎస్సిని సమూలంగా ప్రక్షాళించాలి, జవాబు పత్రాలు ఆన్లైన్లో పెట్టాలి, తుది నివేదికలో సంస్కరణల కమిటీ కీలక సిఫారసులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ఉద్యోగ నియామకాలు చేపట్టే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సిని పూర్తిగా ప్రక్షాళన చేయాలని కమిషన్లో సంస్కరణల కోసం ఏర్పాటైన ప్రత్యేక కమిటీ 7 ఐఏఎస్ అధికారులతో కూడిన కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫారసు చేసింది. అలాగే అభ్యర్థులు రాసిన జవాబు పత్రాలు, ఓఎంఆర్ షీట్లను మూల్యాంకనం చేసి తర్వాత వెబ్సైట్లో పెట్టాలని సూచించింది. అభ్యర్థులు వ్యక్తిగతంగా లాగిన్ సాయంతో మాత్రమే వాటిని చూసుకునే అవకాశాన్ని కల్పించాలని తెలిపింది. ఏపీపీఎస్సీ కార్యాలయంలో అంతర్గతంగా తీసుకురావాల్సిన మార్పులు చేర్పులపై కూడా ప్రభుత్వానికి అందజేసిన తుది నివేదికలో కీలక సూచనలు ఇచ్చింది. కేరళ, రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు యూపీఎస్సీ పనితీరుతో పోల్చితే ఏపీపీఎస్సీ బాగా వెనుకబడి ఉందని పేర్కొన్నారు. కమిటీ పేర్కొన్న ముఖ్యమైన సూచనలు ఇవి. నియామక పరీక్షలకు సిలబస్ ను చాలా కాలం కిందట ఖరారు చేశారు. జాతీయ స్థాయిలో జరిగే పోటీ పరీక్షలకు అనుసంధానంగా ఆ సిలబస్ ఉండాలి. UPSC, staff selection commission, railway recruitment బోర్డులు, జాతీయ బ్యాంకులు, ఇతర నియామక సంస్థలు నిర్వహించే పరీక్షలు వాటి సిలబస్ ఏపీపీఎస్సీ ద్వారా జరిగే పరీక్షలు సిలబస్ తో అనుసంధానం చేయడం వల్ల ఉద్యోగార్థులకు ప్రయోజనం పొందుతారు. దీనికోసం ప్రత్యేకంగా సబ్జెక్ట్ నిపుణులతో కమిటీలు ఏర్పాటు చేయాలి. ఏపీపీఎస్సీలో ప్రత్యేకంగా IT విభాగం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది చాలా అవసరం. 9 మందితో ప్రత్యేక విభాగాన్ని కమిషన్లో ఏర్పాటు చేయాలి. వ్యాస రూపంలో ఉండే ఆన్సర్ బుక్లెట్ గ్రూప్ 1 ను మాడ్యూల్ ప్రశ్నలు జవాబులు వారీగా విడదీసి ఆన్ స్క్రీన్ ద్వారా మూల్యాంకనం కోసం నిపుణులకు పంపించాలి. ఆన్లైన్ ద్వారానే మార్కుల కేటాయింపులు జరగాలి. ఒక ఎగ్జామినర్ కు ఒక ప్రశ్నకు సంబంధించిన జవాబును మాత్రమే మూల్యాంకనం చేసే అవకాశాన్ని కల్పించాలి. కొత్తగా డైనమిక్ ఎగ్జామ్ డాష్ బోర్డును ఏర్పాటు చేసి నోటిఫికేషన్ వెల్లడి దగ్గర నుంచి ఫలితాల వెల్లడి వరకు సమాచారాన్ని అభ్యర్థులకు అందుబాటులో ఉంచాలి. ప్రత్యేకంగా లీగల్ సెల్ ఏర్పాటు చేయాలి. ఏపీపీఎస్సీలో న్యాయపరమైన వివాదాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో నోటిఫికేషన్లు జారీ చేసేందుకు వీలు కూడా వీలు పడడం లేదు. ఫలితంగా వయోపరిమితి పరంగా ఉద్యోగార్థులు నష్టపోతున్నారు. ప్రస్తుతం కమిషన్ తరపున స్టాండింగ్ కౌన్సిల్ ద్వారా వాదనలు జరుగుతున్నాయి. ఏపీపీఎస్సీలో ప్రత్యేకంగా డిప్యుటేషన్ పై జిల్లా జడ్జి హోదాలో ఉన్న వారితో లీగల్ సెల్ ఏర్పాటు చేయాలి. అభ్యర్థుల నుంచి రిజిస్ట్రేషన్, ప్రాసెస్ ఫీజు, ఎగ్జామినేషన్ ఫీజుల రూపంలో వచ్చే మొత్తాన్ని అవసరాలకు తగ్గట్టు ఏపీపీఎస్సీ వినియోగించుకునే అవకాశాన్ని కల్పించాలి. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ విభాగాన్ని ఏపీపీఎస్సీలో ఏర్పాటు చేయాలి. నియామకాల తీరుపై ఎప్పటికప్పుడు ఈ విభాగం ద్వారా పరిశీలన జరుగుతూ ఉండాలి. తన పనితీరు గురించి స్వతంత్ర సంస్థ ద్వారా ఆడిట్ చేయించుకోవాలి. ఏపీపీఎస్సీలో ప్రస్తుతం వన్ టైం రిజిస్ట్రేషన్ విధానం అందుబాటులో ఉంది. అంటే ఒక అభ్యర్థి తన యొక్క బయోడేటాను వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ద్వారా ఒకసారి రిజిస్టర్ అయితే మరి ఏపీపీఎస్సీ విడుదల చేసేటటువంటి ఎటువంటి నోటిఫికేషన్ కైనా అదే డేటా ఆధారంగా అప్లై చేసుకోవచ్చు. దీనికి అదనంగా వన్ టైం డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అమల్లోకి తెస్తే పని భారం తగ్గుతుంది. డిజీ లాకర్ విధానంలో డాక్యుమెంట్లు వెరిఫికేషన్ సులువు అవుతుంది. దీనికోసం ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించాల్సిన అవసరం కూడా ఉండదు. ఏపీపీఎస్సీ బాధ్యతలు, విధుల నిర్వహణపై ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఇవి మరి ప్రత్యేకంగా ఏపీపీఎస్సికి సంబంధించి మరి సంస్కరణల కమిటీ చేసినటువంటి కీలకమైన సిఫారసులు. మొత్తానికి మరి ఈ కమిటీ ఇచ్చినటువంటి సిఫారసులను ప్రభుత్వం పాటించి మరి ఏపీపీఎస్సిని సమూలంగా ప్రక్షాళించాలి అనే అభిప్రాయం అయితే అటు నిరుద్యోగుల మధ్య కూడా మరి నిరుద్యోగులు కూడా వెల్లడిస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక మరోపక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగా SBIలో 600 PO పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBIలో 600 ప్రొబేషనరీ ఆఫీసర్స్ PO పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. డిగ్రీ ఉత్తీర్ణులు లేదా ప్రస్తుతం ఫైనల్ ఇయర్ పరీక్షలు రాస్తున్న వారు అర్హులు. వయసు 21 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. Preliminary, mains, psychometric test, group exercise, interview ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. జనవరి 16 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీరు SBIకు సంబంధించినటువంటి వెబ్సైట్ https://bank.sbi.in bank.sbi అనే వెబ్సైట్ ను చూసినట్టయితే మరి ఈ SBIలో 600 PO పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీరు పొందవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సదరం సర్టిఫికెట్లు తాత్కాలిక నిలిపివేత. జనవరి 1 నుంచి సదరం సర్టిఫికెట్ల జారీ, క్యాంపులు నిర్వహించడాన్ని ప్రభుత్వం నిలిపివేసింది. ఈ మేరకు directorate of secondary health director A Siri శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 23న సీఎం అధ్యక్షతన జరిగిన సమావేశంలో సదరం అంశానికి సంబంధించి కొన్ని సూచనలు చేశారని తెలిపారు. SERP, GSWS, DSH, DME, DPH and family welfare తో పాటు ఇతర లైన్ డిపార్ట్మెంట్ల సహాయంతో పింఛన్దారులందరి వైకల్యం ధృవీకరణ పూర్తి చేయాల్సి ఉన్న దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె పేర్కొన్నారు. ప్రభుత్వం మరల ఎప్పటి నుంచి సదరం క్యాంపులు నిర్వహించాలని సూచిస్తే అప్పటి నుంచి తిరిగి సర్టిఫికెట్లు మంజూరు ప్రక్రియ ప్రారంభిస్తామని తెలిపారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా రకాలైనటువంటి బోగస్ సర్టిఫికెట్ల ద్వారా మరి బోగస్ పింఛన్లు అనేవి పొందుతున్న విషయం ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. కాబట్టి సదరం సర్టిఫికెట్ల జారీ తాత్కాలికంగా నిలిపివేసి మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బోగస్ గా పింఛన్లు తీసుకుంటున్నారో లేదా మరి ఎవరైతే కరెక్ట్ సమాచారంతో పింఛన్లు తీసుకుంటున్నారు అనే సమాచారాన్ని మరి ప్రభుత్వం పరిశీలించాల్సినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి మరి బోగస్ సర్టిఫికెట్లను ఏరివేసే క్రమంలో మరి ఈ సదరం సర్టిఫికెట్ల జారీని తాత్కాలికంగా నిలిపివేసినట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో బోగస్ పింఛన్లన్నీ కూడా ఏరివేసే కార్యక్రమం ఉండబోతోంది. ఇక వొకేషనల్ ట్రైనర్లకు ఈ 31వ తేదీన computer based test. Vocational trainers అభ్యర్థులకు ఈ నెల 31న కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించనున్నట్లు సమగ్ర శిక్ష ఎస్పీడీ బి శ్రీనివాసరావు శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు సంబంధిత జిల్లా కేంద్రాలకు హాజరవ్వాలని కోరారు. పూర్వపు ఉమ్మడి 13 జిల్లా కేంద్రాల్లోని 16 పరీక్షా కేంద్రాల్లో నిర్వహించనున్నారు. 14 మంది వొకేషనల్ ట్రైనింగ్ పార్ట్నర్స్ ఈ పరీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎంపికైన వొకేషనల్ ట్రైనర్లు రాష్ట్రంలోని ఎంపిక చేసిన సెకండరీ, సీనియర్ సెకండరీ పాఠశాలల్లో వృత్తి విద్యను బోధించాల్సి ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా ట్రేడ్ల వారీగా పరీక్షల షెడ్యూల్ను విడుదల చేశారు. డిసెంబర్ 31 ఉదయం 9 నుంచి 10 గంటల వరకు agriculture, automotive, banking, financial services మరియు ఇన్సూరెన్స్ ట్రేడ్లకు, అదే రోజు మధ్యాహ్నం 12 నుండి 1 గంట వరకు దుస్తులు కుట్టడం, beauty and wellness, electronics, health care, retail ట్రేడ్ల అభ్యర్థులకు పరీక్షలు నిర్వహిస్తామని అన్నారు. వొకేషనల్ ట్రైనింగ్ పార్ట్నర్స్ అభ్యర్థులకు ఈమెయిల్ ద్వారా హాల్ టికెట్లు పంపినట్లు తెలిపారు. సదరు నియామకాలు ఏజెన్సీ ద్వారా పూర్తిగా తాత్కాలిక పద్ధతిలో మాత్రమే జరుగుతాయని, భవిష్యత్తులో పర్మనెంట్ చేయబడవని తెలిపారు. కావున అభ్యర్థులు ఎటువంటి ప్రలోభాలకు లోను కావద్దని, సదరు పరీక్షా నియామకాలు పారదర్శకంగా జరుగుతాయని ఎస్పీడి శ్రీనివాసరావు తెలిపారు. కాబట్టి ఎవరైతే ఈ వొకేషనల్ ట్రైనర్స్ గా దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారు మీ యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుని ఈ నెల 31వ తేదీ నుంచి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుంది కాబట్టి దాంట్లో పాల్గొనవచ్చు. ఇక నవోదయ హాల్ టికెట్లు విడుదల. జవహర్ నవోదయ విద్యాలయాలలో 6వ తరగతి ప్రవేశానికి గాను జనవరి 18న జరగనున్న ప్రవేశ పరీక్షల హాల్ టికెట్లను అంటే అడ్మిట్ కార్డులను ఆన్లైన్ లో విడుదల చేశారు. విద్యార్థులు రిజిస్ట్రేషన్ నంబర్, పుట్టిన తేదీ ఆధారంగా హాల్ టికెట్లను ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవాలని అధికారులు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 15 నవోదయ విద్యాలయాలు ఉండగా 89,113 దరఖాస్తులు వచ్చినట్టు ఇన్ఛార్జ్ రాజశేఖర్ తెలిపారు. అడ్మిట్ కార్డుల డౌన్లోడింగ్ లో ఇబ్బందులు తలెత్తితే కృష్ణా జిల్లాలోని నవోదయ విద్యాలయంలో సంప్రదించాలని రాజశేఖర్ కోరారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.